అందరికీ నమస్తే అండి. సో తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ రెండు పార్టీల మధ్య ప్రస్తుతం పొత్తు ప్రగాఢమైన బంధం పెనవేసుకుంది. రాష్ట్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ పూర్తి ప్రయారిటీ ఇస్తుంది. ఆయన అడిగిన శాఖలు ఇచ్చారు, ఆయన అడిగిన హోదా ఇచ్చారు. అలాగే జనసేన పార్టీలో ముగ్గురికి మంత్రి పదవులు ఇవ్వడం, అలాగే సమాన సీఎంతో సమాన హోదా ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు కింది స్థాయి గ్రామ స్థాయి కార్యాలయాల నుంచి రాష్ట్ర స్థాయి కార్యాలయం వరకు సీఎం ఫోటో పక్కనే డిప్యూటీ సీఎం ఫోటో పెట్టడం, సో అన్ని రకాలుగా కూడా బాగుంది, ప్రాధాన్యత బాగుంది. ఎక్కడా కూడా పొరపచ్చాలు, ఈగోలు, హంభావాలు ఏమీ లేకుండా స్నేహపూర్వకంగానే ఉంది. అయితే నియోజకవర్గాల్లో ఇలాగే ఉందా? టీడీపీ జనసేన శ్రేణుల మధ్య ఇదే బంధం కొనసాగుతుందా? ఎన్నికల ఫలితాలు వచ్చి పదిహేను రోజులైంది కదా. ఈ పదిహేను రోజుల్లో అక్కడక్కడ కొన్ని మార్పులు వచ్చాయి, అక్కడక్కడ కొన్ని వివాదాలు మొదలయ్యాయి, గ్రూప్ వార్ స్టార్ట్ అయింది. పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ గారి మీద అక్కడ జనసేన పార్టీలో కొంతమంది నాయకులు అటాక్ చేశారు ఫలితాలు వచ్చిన రెండో రోజే. కాకపోతే ఇది పార్టీలకు, జనసేన పార్టీకి సంబంధం లేదు, పార్టీలో కొంతమంది ఎవరో చేశారని దాన్ని ఇంటర్నల్గా పెద్ద ఇష్యూ కాకుండా, గొడవ కాకుండా సద్దుమణిగేలా చేయగలిగారు, బయటకు రాకుండా చేయగలిగారు. దాని మీద మరింత ముద వివాదం ముదరకుండా అయితే చేయ చేయగలిగారు. కానీ లోపల వర్మగారు వర్గంలోనూ వర్మలోనూ ఉంది ఒక అసంతృప్తి, అసమ్మతి చాలా ఘాటుగా ఉంది. టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సో అది అలా ఉంటే ఉత్తరాంధ్రలోని ఒక నియోజకవర్గంలో, నెల్లిమర్ల నియోజకవర్గంలో బయటికి చెప్పలేని అసంతృప్తి ఆల్రెడీ మొదలైంది. అక్కడ ఎమ్మెల్యేగా లోకం మాధవి గారు గెలిచారు. కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బంగారరాజు గారు చాలా కాలం పాటు పనిచేశారు. ఆల్మోస్ట్ సీటు ఆయనకే కన్ఫర్మ్ అనుకునే దశలో ఆయన కూడా పోటీ చేయడానికి అన్ని రకాలుగా ప్రిపేర్ అయిన తర్వాత, ఫైనాన్షియల్గాను క్యాడర్ పరంగాను అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత గ్రౌండ్ లెవెల్లో మంచి పేరుంది. అంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ప్రజల్లోనే తిరుగుతున్నారు, అనేక కార్యక్రమాలు చేశారు. సో అందుబాటులో ఉంటారు, లోకల్లో ఉంటారు, ఇవన్నీ మంచి పేరు ఉంది. సో మరోవైపు లోకం మాధవి గారు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తే చాలా తక్కువ ఓట్లు వచ్చాయి, ఐదు వేలు ఆరు వేలు మాత్రమే అక్కడ జనసేన ఓటింగ్. అటువంటిది అక్కడ ఆ పార్టీ జనసేన పార్టీకి ఓటు సీట్ ఇచ్చారు. టీడీపీ క్యాడర్ పనిచేసింది. బంగారరాజు గారు మొదట్లో అలిగినప్పటికీ ఆ తర్వాత పనిచేశారు, చాలా సీరియస్గానే టీడీపీ వర్గాలన్నీ ఎఫర్ట్స్ పెట్టారు. జనసేన పార్టీకి ఉన్న కొద్ది ఓట్ బ్యాంక్ అయినప్పటికీ రాష్ట్రంలో గాలి విపరీతంగా కలిసి వచ్చింది. టీడీపీ వాళ్ళు కూడా పూర్తిగా మనసా వాచ కర్మన హండ్రెడ్ పర్సెంట్ చేశారు కాబట్టి అక్కడ మాధవి గారు మంచి మెజార్టీతో గెలిచారు. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి మారింది. ఎమ్మెల్యే గారి ప్రయారిటీస్ మారాయి. ఎమ్మెల్యే గారు అట్లీస్ట్ టీడీపీ వాళ్ళని ఎక్కడా కలుపుకోవట్లేదంట.
అధికారులకు కూడా చెప్తున్నారంట, టీడీపీ వాళ్ళ దగ్గరకు మీరు వెళ్ళొద్దు, మీకేం పని అని. అంటే ఇంకా నేను కొన్ని బయటకు చెప్పలేనులే. అయితే వారైతే ఉంది, గ్రూప్ వార్ అనేది ఉంది అనేది స్పష్టం నెల్లిమర్ల నియోజకవర్గం. నెల్లిమర్లతో పాటు విశాఖపట్నం జిల్లాలో ఒక రెండు నియోజకవర్గాల్లో కూడా ఉంది. టీడీపీ ఇన్ఛార్జీల దగ్గరికి, అంటే జనసేన ఎమ్మెల్యేలు, నేను ఇక్కడ ఎమ్మెల్యేలు అయితే మీరు టీడీపీ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళడం ఏంటి, వాళ్ళు అధికార పార్టీ ఇన్ఛార్జీలు అయినప్పటికీ నేను ఇక్కడ మా పార్టీ కూడా అధికారంలోనే ఉంది కదా, మే మా దగ్గర ఉండాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, వాళ్ళ వాళ్ళతో మాట్లాడాల్సిన పని కూడా లేదు అని చెప్పి అధికారులకు చెప్తున్నారు. ఆ విషయం చుట్టూ వచ్చి టీడీపీ ఇన్ఛార్జీల దృష్టిలో పడుతుంది. దాంతో వాళ్ళు అప్సెట్ అవుతున్నారు, హర్ట్ అవుతున్నారు. ఇలా నాలుగు నియోజకవర్గాల్లో ఈ పరిస్థితి ఈ పదిహేను రోజుల్లోనే కనిపించింది. మరి ఎంతకాలం అని ఓర్చుకుంటారు, ఎంతకాలం అని సహిస్తారు? సరైన టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సో నేను అనుకోవడం ఈ పొత్తు ప్రస్తుతానికి స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఇవేమీ రాష్ట్ర స్థాయిలో పెద్ద ఇష్యూస్గా కనిపించవు, భూతద్దంలో కనిపించవు. కానీ ఎక్కడో దగ్గర ఒక పెద్ద స్టార్ట్ అవుద్ది, ఒక పాయింట్ ఒక పాయింట్ దగ్గర ఇష్యూ స్టార్ట్ అవుద్ది. దాంతో ఇవన్నీ కూడా అప్పుడు వరకు అణిచిపెట్టుకున్న ఉన్నవి, అప్పుడు వరకు సైలెంట్గా ఉన్నవి కాస్త అన్నీ బయటకు వస్తాయి. మేబీ ఈ వీడియో నేను చేసినందుకు నన్ను కూడా టీడీపీ అండ్ జనసేన వాళ్ళు తిట్టేయచ్చు, తిట్టిపోసేయచ్చు, నీకేం తెలుసు, నువ్వు మా పార్టీలను విడదీయాలనుకుంటున్నావు, నువ్వు అది ఇది అని అనుకోవచ్చు. కానీ జరిగిన అంశాలను నేను చెప్పకుండా వదలను, చెప్తూనే ఉంటా, బయట పెడుతూనే ఉంటా. మేబీ ఆ పార్టీల మధ్య కమ్యూనికేషన్ దెబ్బతింటుంది అనేది వాస్తవం. ఇంకొక ఆరు నెలల్లో చాలా చోట్ల గ్యాప్స్ వస్తాయి. ప్రస్తుతానికి కాపురం కొత్త పెళ్ళి కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది, కొత్త పెళ్ళి కొడుకు కొత్త పెళ్ళి కూతురులాగా. సో ఒక ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ఖచ్చితంగా గట్టిగానే ఉంటుంది. సో నేను అనుకోవడం రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత, అరౌండ్ త్రీ ఇయర్స్, ఒక ఆరు నెలలు అటు ఇటుగా ఒక మూడు సంవత్సరాల్లో రెండు పార్టీల మధ్య గ్యాప్స్ బాగా రావచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి రెండు పార్టీలు పరస్పరం విరుద్ధం, శత్రువులుగా మారచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎదుగుదల మీద ఈ విషయం ఆధారపడి ఉంటుంది. ఈలోగా కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన గ్రూప్స్ ముదిరిపోతాయి, సోషల్ మీడియా వారు జరుగుద్ది, డైరెక్ట్ వారు జరుగుద్ది, చాలా వరకు ముదురుతాయి అన్నమాట. అది ఇంకా మనం చెప్పేది కాదు. Thank you.